పెద్ద మెజారిటీతో గెలిపిస్తామని మేము వచ్చినప్పుడు హుషారుగా ఉండడమే కాదు, యువత జన సైనికులు మా మీద మీరందరూ కండువాలు ఇసిరేస్తున్నారు, పూల వర్షం కురిపించారు, అభిమానంతో ఉక్కిరి బిక్కిరేటుగా చేయగలిగారు. మీ అభిమానం చూస్తే ఎన్ని జన్మలెత్తి మీకు సేవ చేసినా మీ రుణం తీర్చుకోలేము. నేను గాని పవన్ కళ్యాణ్ గాని ఆలోచిస్తున్నాం, మళ్ళీ జన్మంటూ ఉంటే తెలుగు జాతి తెలుగు గడ్డ మీదనే పుడతాం, ఈ అభిమానం శాశ్వతం, మీ రుణం తీర్చుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని మళ్ళీ ఒకసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు మీరు చూపించిన అభిమానానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇప్పుడు అందరూ కూడా హలో ఏపీ అంటే bye bye Jagan, hello A P, ఇంకా గట్టిగా hello A P, hello A P, hello A P, hello A P. శభాష్, thank you. పదమూడు వరకు ఈ స్పిరిట్ కొనసాగాలి, ఇంకా ఉధృతంగా ముందుకు పోవాలి. చిత్తు చిత్తుగా ఓడించి బే ఆఫ్ బెంగాల్లో ఏం చేస్తారు? బే ఆఫ్ బెంగాల్లో వైసీపీకి అంత్యక్రియలు చేయాలి. సిద్ధమా తమ్ముళ్ళు? సిద్ధమా ఆడబిడ్డలు? Thank you. అందరికీ నమస్కారాలు. జై హింద్.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, నారాయణ గారికి, నాలుగు దశాబ్దాలు సుదీర్ఘమైన అనుభవం ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, రాజకీయ ధురంధరులు వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. తెలుగుదేశం నాయకులకి, తెలుగుదేశం మద్దతుదారులకి, తెలుగుదేశం కార్యకర్తలకి, తెలుగు మహిళలకి నా హృదయపూర్వక నమస్కారాలు. మీకు నమస్కారం పెట్టకుండా ఎందుకుంటానమ్మా, మీకు కూడా నాకు నమస్కారం, మీకు కూడా నా హృదయపూర్వక నమస్కారం. వైఎస్ జగన్ ఇలా చూపిస్తా ఉన్నాడు, భయపెట్టడం, నమస్కారం పెట్టడం నేర్చుకో జగన్.
పద్ధతిగా అడుగు. రెండు వేల పంతొమ్మిదిలో ఇలాగే అడిగావా? ఇలా ఇలా ఓటేయమని అడిగావా? బెదిరించావా? ఇది పుచ్చలపల్లి సుందరయ్య పుట్టిన ఊరు ఇది. ఆయన తిరిగిన నేల, విప్లవం పుట్టిన నేల ఇది. క్లాస్ వార్ మీద పోరాటం చేసిన నేల ఇది. నేను ఇక్కడ పెరిగినోడిని. క్లాస్ వార్ అంటే నాకు తెలుసు. అడ్డగోలుగా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధిని దోచిన వాడు క్లాస్ వార్ గురించి మాట్లాడుతున్నాడు ఈ రోజున. నేను మీకోసం చెప్తున్నాను, మీకోసం అండగా ఉంటాం, కలిసి పనిచేస్తాం, కష్టపడి పనిచేస్తాం, మీ భవిష్యత్తుకి అండగా ఉంటామని తెలుసుకుంటున్నాను. జగన్ రాగానే సంవత్సరంలో అందరూ పారిపోతాం పారిపోతాం అని చెప్పారు. మేము ఈ జగన్ పాలన తట్టుకోలేం, వెళ్ళిపోతామంటే ఎక్కడికి వెళ్ళిపోతాం మనం? ఒక చెట్టు నాలుకున్న పక్షి అయితే, గూడు పెట్టుకున్న పక్షి అయితే ఎగిరిపోద్ది. కానీ మనం వేళ్ళూరు కొనిపోయాం చెట్టుల్లాగా. తుఫాన్ వచ్చినా భూకంపాలు వచ్చినా ఎక్కడికి వెళ్ళలేం. మనం నేల విడిచి ఎక్కడికి పారిపోతాం? ఈ నది, మన పెన్నా నది, ఈ నేలను విడిచి సింహపురిని విడిచి పారిపోద్దా? కష్టాలు వచ్చినప్పుడు పారిపోద్దా సింహ పెన్నా నది? కష్టాలు వచ్చినా, జగన్ వచ్చినా, జగన్ అమ్మమ్మ కూడా వచ్చినా మనం పారిపోం. ఇక్కడ కూర్చొని నిలబడతాం, పోరాడతాం, చొక్కా పట్టుకొని నిలదీస్తాం, మన హక్కుల్ని సాధించుకుంటాం. ఇది మన హక్కు, మన నేల మనదే, మన సింహపురి మనదే. సముద్రం ఒకరి కాళ్ళ దగ్గర కూర్చొని మొరగదు, తుఫాను గొంతు చిత్తం అనడం ఎరగదు, పర్వతం ఎవడికి వంగి సలాం చెయ్యదు. మనమంతా కలిపి పిడికిడి మట్టే కావచ్చు, గొంతెత్తితే ఒక దేశపు జెండాకున్నంత పొగరుంటుంది. మీ భవిష్యత్తు కోసం వచ్చాం, మీ భవిష్యత్తు కోసం నిలబడతాం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం వారికి ప్లాన్ చేసి మరి మేము అండగా ఉంటాం తెలియజేసుకుంటూ, నా అన్నదమ్ములకి, నేను పెరిగిన నా నెల్లూరుకి, నేను పెరిగిన నా నెల్లూరుకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై టీడీపీ, జై బీజేపీ, జై జనసేన, జై హింద్.
ఇక్కడ తమిళ ఉపన్యాసం విన్న తర్వాత మీరందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, పదమూడో తారీఖున అందరూ ఓటింగ్కి వస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
మధ్య తరగతి చదువుకున్న వాళ్ళు ఎండలున్నాయని ఏమైనా అవాయిడ్ చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. తప్పకుండా వస్తామని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. మీరు రావడమే కాదు, మీ ఇంట్లో అందరినీ తీసుకురావాలి. మీ ఇంట్లో వాళ్ళు రావడమే కాదు, మీ పక్క ఇంట్లో అందరూ రావాలి. మీ పక్క ఇంటి వాళ్ళే కాదు, కాలనీలో అందరూ రావాలి. చేస్తారా అని అడుగుతున్నా. పోలింగ్ తొంభై ఐదు శాతం కావాలి. బ్రతుకుండే వాళ్ళు ఊర్లో వాళ్ళందరూ ఓటేయాలి. సిద్ధమా మీరు? వైసీపీని ఓడించడానికి సిద్ధమా మీరు? ఇప్పుడే మా తమ్ముడు ఒక ప్లే కార్డు పెట్టుకున్నాడు. సార్, టీటీడీని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కాపాడండి, వెంకటేశ్వర స్వామిని కాపాడండి. అక్కడే పుట్టా, అక్కడే పెరిగా, వెంకటేశ్వర స్వామి పవిత్రత కాపాడే బాధ్యత నాదని, నాది పవన్ కళ్యాణ్ గారిది కూడా. తిరుపతి ఎమ్మెల్యేగా మా ఊరైనా గట్టిగా పట్టుబట్టి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు జనసేన. దేవుణ్ణి కాపాడుతాం, పవిత్రతను కాపాడుతాం, మీ మనోభావాల్ని కాపాడతామని మీ అందరికీ తెలియజేస్తున్నా. నిన్ననే ప్రధానమంత్రి గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పాడు, మేము బీజేపీ పొత్తు పెట్టుకునింది తెలుగుదేశంతో జనసేనతో పొత్తు పెట్టుకున్నాం. ప్రాంతీయ మనోభావాల్ని గౌరవించి అందరినీ ఈ దేశంలో ముందుకు తీసుకుపోవాలంటే గౌరవప్రదంగా ఉండే తెలుగుదేశం చంద్రబాబు నాయుడుతో పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకున్నామని సాక్షాత్తు ప్రధానమంత్రి గారే చెప్పారు. అంతేకాదు, మళ్ళీ ఆయన మాట చెప్పారు, మార్పు కోరుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం, గెలుపు కూటమిదే అని స్పష్టంగా చెప్పిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు అక్వా రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. విద్యుత్ ధరలు పెరిగాయి, మేతలు పెరిగాయి, మందులు పెరిగాయి, గిట్టుబాటు ధర లేదు. మళ్ళీ అక్వా కల్చర్ ని బాగు చేస్తాం, రూపాయి యాభై పైసలకి కరెంట్ ఇచ్చి అక్వాని కాపాడే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తూ, మరొక్కసారి మీ ఉత్సాహం చూసిన తర్వాత ఈ రెండు మూడు పాయింట్లు మిస్ అయ్యాను, కొంతమంది అడిగారు, ముఖ్యమైన సమస్యలనే ఉద్దేశంతో మీ ముందు పెట్టారని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి అందరూ కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా, నారాయణ గారిని అసెంబ్లీకి, అదే మరి శ్రీధర్ రెడ్డి గారిని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా, మూడు కూడా సైకిల్ గుర్తే ఇక్కడ మర్చిపోవద్దండి. సైకిల్ గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని, ఆమోదాన్ని, సంసిద్ధతని తెలియజేయాల్సి కోరుకుంటూ నమస్కారాలు. జై హింద్.